నీ ఎల్లుడు గొప్ప చూపుకోవడంలో స్నేహితుడిని మర్చిపోయావు తాతయ్య దుద్దులు నేను తీయలేదు తాతయ్య పిన్ని ఇవ్వనంటే అక్కడే పెట్టిసాను తాతయ్య వాళ్ళని అడగట్టు ఎందుకు బాబు ఇవి కూడా దుద్దులు అమ్మకు ఏమండి విశ్వనాథం మీ నగ మీరే పట్టుకెళ్ళండి వాళ్ళు ఎప్పుడు తేకండి అదేమిటి నేను మీ నాన్నకు స్నేహితుడిని మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నా కనుకే నన్ను చదివించారు చాలా చేశారు అంత మాత్రం చేత పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కానుకలతో కట్నాలతో చిన్నపుచ్చుద్దండి బాబు ఈ ఉత్తరం చూడు దస్తున్నావు మా తాతగారిదేనండి ఒక్కసారి చదువు నేను విశ్వం ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నా నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు వాడిని కంటికి రెప్పలా కాచిముడు అదే చాలు తర్వాత కూడా చదువు నాయన మరో విషయం నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నా లేదు నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాక్యులు నీకు తెరిచి శంకరం కూడా ఆ నాయన చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలు ఉన్నాయో తెలుసుకున్నావా క్షమించండి వస్తాయ బాబు రామ్దాస్ బాబు వస్తా నిజంగా మళ్ళీ వస్తావ త తప్పకుండా వస్తాను ముందుగా వచ్చావా తల్లి నా తల్లి పొద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి నమస్కారం వచ్చారు దారి కట్టా ఎందుకు పాపలు అలాగే మంచి దర్జాగా మీరు కూర్చున్నారు ఇంకా మెతుకు లేకపోయినా మీ సార్ సంపదలు కూటికి ఊటికి లేకపోయినా నీటికి వెళ్ళట్లేదు ఓని ఏదో ఒక రోజు వాళ్ళని వచ్చి కాలం మీద పడతారు మనిషి డబ్బులు సంపాదించి మనిషి డబ్బులు సంపాదిస్తాడు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను ఎనిమిది వందల రూపాయల బిల్లు నెగల్ షాప్ లో ఏం అది కూడా అందులో రాసి ఉంటుంది చదువుకు ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాదనేగా ఏమైతే నాకేం గాని కొన్నారో ఎవరికి కొన్నారో చెప్పండి పట్టాభి గారి పెద్ద అమ్మాయికి ప్రజెంట్ ఇచ్చి ఆ తగాదాల మార్దానికి ఇంతకదే ఇచ్చేసానగా ఇచ్చారా ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి దుర్పతి పుట్టిందే మోహిని నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు దాంతో మీకేం సంబంధం ముందు మీరు మాట్లాడండి పార్వతి నా పెద్ద కూడలు ఓహో ఏం పోతే కూచారండి చదువుకోవడానికి వచ్చిన కురారుతో లేచిపోయింది కదూ ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది ఆ శంకరం ఎవరో కాదు సత్యలోకా నీ అమ్మ నా బ్రతుకు అంతా ఏడుతుంది కూడా నీ కంటి తడి ఇంకా ఆర్నే లేదు మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి మేము బాధ పెట్టింది అయ్యో ఇందులో ఉందండి నాకే గనక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయినా చెప్పండి ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది వెళ్ళి మాట్లాడతా చూడండి నాగా ఒక్కగానొక్క పిల్ల దానికి తను రెండు పెళ్లి వాడిని చదువుకుంటున్నట్టు తెలియకూడదు ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పొక్కకూడదు అది నిజమే అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు అయ్యో అదేమిటండి అసలే తల్లి లేనివాడిని తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి వాడికేమండి అటు మీరున్నారు ఇటు నేనున్నాను అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నామే కానీ వాడి విశ్వనాథం కొడుకు కాడా నాకు మనవడు కాడా వాడు భవిష్యత్తు నేను చూస్తాను వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను మీరు వల్లండి ముందు విశ్వనాథం సంగతి చూడండి కానివ్వండి అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి వాణ్ణి వెంట పంపిస్తాం అలాగే విశ్వం లక్ష్మతి